ఇక్కడ రన్నింగ్ అవుతుంది రికార్డింగ్.
సార్, ఈ బ్యాగ్ ఉంది కదా, ఈ కుర్చీ బ్యాక్ సైడ్ అక్కడ పెట్టేస్తే మొత్తం కవర్ అయిపోతుంది.
అటు పక్క పెట్టిద్దాం లేకపోతే.
అక్కడ అక్కడ పెడితే కవర్ అయిపోతుంది.
అదైతే మరీ లాంగ్ షాట్ అయిపోతుంది.
ఇది తీసి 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 అది కూడా తీసి అటుపక్క వేసి.
పెడితే సరిపోతుంది లెంత్.
జై శ్రీరామ్.
ఇది గ్రామ సభలో రాకూడదు. అసలు ఆడిట్ పీరియడ్ అంటే మీరు ఎన్నో సంవత్సరాల నుంచి ఇందులో చేస్తున్నారు. ఆ రోజు వాళ్ళు వచ్చే ప్రతి రికార్డు అప్డేట్లో ఉండాలి. అది దాంట్లో ఆ రోజు చూపించామంటే ఇక్కడ ఒకలా రాశారు, ఇక్కడ ఒకలా రాశారు, ఇది దానికి వెళ్ళిపోతుంది. ఇది ఇవన్నీ కూడా మైనస్ మినిమం సంవత్సరాలు అంటే అవి పరంగా జరుగుతాయి. అవి దాన్ని మనం ఏం చేయలేం. మినిమం చేయవలసిన మీరు చేసుకోవాలి కదా. ఇప్పుడు రోజ్గార్ దివాస్ అనగా రికార్డులు పది రికార్డులు అప్డేట్ చేయడం అనగా ఈ జాబ్ కార్డు మీద మీ ఉద్యోగం ఉంది. ఈ జాబ్ కార్డు అనేది అప్డేట్ చేయడం కదా కష్టమైన పని అయితే. అవన్నీ ఏసీ చేసుకోవడం, సంతకం పెట్టుకోవడం, అవసరమైతే ఎంపీడీ సంతకం పెడతారు, ఏపీ సంతకం పెడతారు, అయిపోతుంది, క్లియర్ అయిపోతుంది. వందే మాతరం చేస్తారు కదా.
వందే మాతరం సార్ స్టార్ట్ చేద్దాం.
కూర్చోబెట్టి ఎండర్స్ చేసి
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సామాజిక తనిఖీ ప్రజావేదిక ప్రెసిడెంట్ ఆఫీసర్ వచ్చిన మన ఏపీడీ గారికి, అదే డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ విజిలెన్స్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా ఎంపీడీ గారికి, అదేవిధంగా వివిధ గ్రామ పంచాయతీలకు ఇచ్చేసిన ప్రజాప్రతినిధుల సర్పంచులకి మరియు ఎంపీడీసీల వారికి, మరి కూటమి నాయకులకి, మరియు ఉపాధి హామీ పథకంలో పనిచేసిన సిబ్బందికి, మరియు ఆ పత్రికా విలేకరుల వారికి, అదేవిధంగా వివిధ గ్రామ పంచాయతీలకు ఇచ్చేసిన శ్రామికులకు, అదేవిధంగా ఎన్ఆర్జీ సిబ్బందికి అందరికీ కూడా సామాజిక తనిఖీ తరఫున ధన్యవాదాలండి. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం సంబంధించి నవంబర్లో నెలలో మన సామాజిక తనిఖీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం జనవరి పన్నెండవ తేదీ వరకు సుమారు రెండు నెలల కాలం పాటు ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలందు సామాజిక తనిఖీలు నిర్వహించుకొని గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. ఈ రోజు ప్రజావేదిక అనేది ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది సార్. ఈ ప్రజావేదిక ఇచ్చేసిన గ్రామ పెద్దలకు, అదే మండల పెద్దలకు, అదేవిధంగా ప్రెసిడింగ్ ఆఫీసర్లు ఇచ్చేసిన ఏపీ సార్లకు అందరికీ కూడా సామాజిక తనిఖీ తరఫున ధన్యవాదాలండి. ఈ కార్యక్రమం స్టాప్ స్టార్ట్ చేసే ముందు ఒకసారి మనం జాతీయ గీతమైన వందే మాతర గీతంతో ప్రారంభించాలని కోరుకుంటున్నాం అండి.
వస్తుందా?
ఆపు ఆపు ఆపేసి.
అక్కడ ఇచ్చేసాను.
అందరు కదలకండి, నిశ్శబ్దంగా
చెప్పులు తీసుకెళ్ళా, చెప్పులు
అదే మూత పెట్టండి.
మూత పెట్టాను.
చెప్పులు తీసి
జై హింద్. ఈనాటి ఈ పంతొమ్మిది ఒకటవ సామాజిక తనిఖీ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మనందరి తరపున మన గౌరవ ప్రెసిడింగ్ అధికారి గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వివరాలు చదువుతారు కదా.
చెప్తాను, నేను కాల్ చేస్తాను. అది చాలా ఆడియో ఆడియో అదే ఇప్పుడు వస్తుంది కదా చూడు ఒకసారి. ఇప్పుడు వంద వంద వేగంతో వస్తుంది వస్తుంది. వాయిస్ వాయిస్ అలా వచ్చిన అలా వచ్చిన పర్లేదు. లింక్ పెట్టుకో. చిన్న డౌన్ ఫోన్, చిన్న డౌన్ చేయండి, చిన్న డౌన్ స్లోగా చిన్న డౌన్. ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది? కిందకి మళ్ళీ కొద్దిగా
సార్ కింద ఎత్తి పెట్టేస్తే కిందకి.
వదిలేసాను సార్. ఇప్పుడు ఇప్పుడు ఎలా వస్తుంది? ఇప్పుడు పర్లేదా? ఓకేనా? అది లింకు ఈ ఈ నెంబర్కి సతీష్ పెట్టితే, అయితే ఇది ఎన్ఆర్జీసీ గ్రూప్లో పెడతాం అనమాట, ఎంసీసీ గ్రూప్లో పెడతాం. అందరూ సబ్స్క్రిప్షన్ చేయమని చెప్తున్నాను అందరూ. ఓకే, ఇప్పుడు కూడా పెట్టండి, పెట్టి పెట్టి చేపిస్తాను. ఓకే అండి, thank you. ఏదైనా డౌట్ ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయి సతీష్. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సామాజిక తనిఖీ ప్రజా ప్రజావేదిక ఇచ్చేసిన మన AP గారికి, అదేవిధంగా డిస్ట్రిక్ట్ విజిలెన్స్ ఆఫీసర్ గారికి, ఎంపీడీ గారికి, వివిధ గ్రామ పంచాయతీ నుంచి ఇచ్చేసిన ప్రజాప్రతినిధులకు, పంచాయతీ కార్యదర్శి వారికి, సచివాలయ సిబ్బందికి, ఉపాధి హామీ శ్రామికులకు మరియు ఉపాధి హామీ సిబ్బందికి అందరికీ కూడా సామాజిక తనిఖీ తరఫున ధన్యవాదాలండి. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు గత ఆర్థిక సంవత్సరంలో మన మండలం నందు బలిజిపేట మండలంలో ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలందు సుమారు ఇరవై మూడు కోట్ల ఎనభై ఆరు లక్షల తొంభై మూడు వేల ఎనిమిది వందల ఇరవై మూడు రూపాయలు మన ఎన్ఐసి టూ బి రిపోర్ట్ ప్రకారాన్ని ఖర్చు చేయడం జరిగింది. ఈ ఇరవై మూడు లక్షల ఎనభై ఆరు వేల రూపాయలు మన ఎంసీసీ మరియు కన్వర్జెన్సీ డిపార్ట్మెంట్ అయిన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కూడా దీంట్లో ఇంక్లూడింగ్ చేసి టోటల్ మనకి ఇరవై మూడు లక్షల ఇరవై మూడు కోట్ల ఎనభై ఆరు లక్షల ఎనభై ఆరు లక్షల రూపాయలని ఖర్చు చేయడం జరిగింది. అదేవిధంగా మన ఎంసీసీ సంబంధించి ఆ ఇరవై ఒక్క లక్ష సారీ ఇరవై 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 ఒక్క కోట్ల ముప్పై లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల ఐదు రూపాయలను ఖర్చు చేయడం జరిగింది. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి రెండు కోట్ల యాభై ఆరు లక్షల పదహారు వేల మూడు వందల పద్దెనిమిది రూపాయలను ఖర్చు ఖర్చు చేయడం జరిగింది. టోటల్ సంబంధించి రికార్డ్స్ మనకి నవంబర్ పదకొండో తేదీ నవంబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి నవంబర్ ముప్పై తేదీ వరకు రికార్డు తీసుకొని డిసెంబర్ ఒకటో తేదీ నుంచి జనవరి పన్నెండో తేదీ వరకు సామాజిక తనిఖీ కార్యక్రమం నుండి మూడు ముగ్గురు డిఆర్పీలు ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలందు డోర్ టు డోర్ వెరిఫికేషన్ చేసుకొని గత ఆర్థిక సంవత్సరంలో జరిగిన పనులన్నీ కూడా భౌతికంగా పరిశీలించుకొని వాటిని మెజర్మెంట్ చేసి సామాజిక తనిఖీ యొక్క నివేదికను చేయడం జరిగింది. ఈ ఉపాధి హామీ పథకంతో పాటు సామాజిక భద్రతా పింఛన్లపై కూడా సామాజిక తనిఖీ అనేది నిర్వహించడం జరిగింది. గత సంవత్సరంలో అంటే ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం సంబంధించి సామాజిక భద్రతా పింఛన్లపై సామాజిక తనిఖీ కూడా మనం నిర్వహించడం జరిగింది. మన మన మండలంలో పదివేల మూడు వందల ముప్పై నాలుగు మంది లబ్ధిదారులు కలరు. ప్రతి నెల ఒకటో తేదీ నుండి రెండో తేదీ వరకు మన పంచాయతీ కార్యదర్శి గారు మరియు వెల్ఫేర్ అసిస్టెంట్స్ గారి సమక్షంలో ప్రతి నెల డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నప్పుడు ఇంటింటికి వచ్చి వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, లేదంటే విడో పెన్షన్స్ కావచ్చు, లేదా ఒంటరి మహిళలు కావచ్చు, లేదా హెల్త్ ఇష్యూ సంబంధించి హెల్త్ పెన్షన్స్ అని కావచ్చు, లేదంటే టాడీ టాపర్స్ కావచ్చు, ఇలా రకరకాల ఏవైతే గవర్నమెంట్ నుంచి ఏవైతే పెన్షన్స్ లబ్ధి పొందుతున్నారో వాళ్ళు ప్రతి నెల ఒకటో తేదీన వాళ్ళకి ఇంటింటికి వచ్చి కార్యక్రమం సక్రమంగా జరుగుతుందా లేదా, వాళ్ళకి ఆ ఎలిజిబిలిటీ అర్హత ఉంటుందా లేదా, ప్రతి నెల కూడా సక్రమంగా అందుతుందా లేదా కూడా కూడా చూడడం జరిగింది. అదేవిధంగా ఈ రెండు డిపార్ట్మెంట్ పై సామాజిక తనిఖీ నిర్వహించుకొని ఆయా గ్రామ పంచాయతీలందు సామాజిక తనిఖీ యొక్క నివేదిక తయారు చేసుకొని గ్రామ పెద్దల సమక్షంలో, గ్రామస్తుల సమక్షంలో గ్రామ సభ అనేది నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభకు ఇండిపెండెంట్ అబ్జర్వేషన్స్ కూడా మనకి రుమాఫ్ నుంచి కూడా ఎలక్ట్మెంట్ చేయడం జరిగింది. వారి యొక్క సమక్షంలో కూడా ఇండిపెండెంట్ అబ్జర్వేషన్ సమక్షంలో కూడా సామాజిక తనిఖీ యొక్క నివేదికను ప్రెజెంటేషన్ చేయడం జరిగింది. సామాజిక తనిఖీలో ఆయా గ్రామంలో పనిచేసిన శ్రామికులు మరియు గ్రామ పెద్దలు మరి ముఖ్యంగా సచివాలయ సిబ్బంది అందరూ కూడా పాల్గొని సామాజిక తనిఖీ యొక్క నివేదికపై అక్కడ చర్చ జరిగిన తర్వాత ఈ రోజు అనేది మనకి ప్రజావేదిక అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్. ఇది ఉపాధి హామీ చట్ట ప్రకారంగా ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్క గ్రామంలో సామాజిక తనిఖీ అనేది సెక్షన్ సెవెంటీన్ ప్రకారంగా ప్రతి సంవత్సరం కూడా తనిఖీలను నిర్వహిస్తారు. తనిఖీలు నిర్వహించిన అనంతరం గ్రామంలో గ్రామ సభలు నిర్వహించుకొని అక్కడ చర్చ అనేది చేసుకున్న తర్వాత ప్రజావేదిక అనేది మండల కేంద్రంలో నిర్వహించడం జరుగుతున్నది. ఈ ప్రజావేదిక ప్రెసిడింగ్ ఆఫీసర్ గా మనకి డుమా పీడీ హాజరవుతుంటారు. అదేవిధంగా జిల్లా స్థాయి అధికారులైన AP గారు మరియు డిస్ట్రిక్ట్ విజిలెన్స్ ఆఫీసర్ గారు, తర్వాత అంబుడ్స్మెన్ గారు కూడా వీరు కూడా హాజరయ్యి ఏ గ్రామ పంచాయతీలో ఎటువంటి అంశాలు వచ్చాయో ప్రతి అంశంపై తగు నిర్ణయాలు, చర్యలను ఎస్ఆర్టీసీ రూల్స్ ప్రకారంగా తీసుకోవడం జరుగుతున్నది. ఆ, ఇదే విధంగా మనకి సామాజిక తనిఖీలో ఇప్పుడు పంతొమ్మిదో విడత సామాజిక తనిఖీ కార్యక్రమాన్ని అనేది ఇప్పుడు ఆ, మనం తనిఖీ తనిఖీ యొక్క నివేదిక అనేది ఇప్పుడు ప్రెజెంటేషన్ జరుగుతున్నది. ఏ పంచాయతీ యొక్క ప్రెజెంటేషన్ జరుగుతుందో ఆ పంచాయతీ ఫీల్డ్ అసిస్టెంట్స్ మరియు టెక్నికల్ అసిస్టెంట్స్ వారు మరియు ఆ, సచివాలయ సిబ్బంది, వెల్ఫేర్ అసిస్టెంట్స్ వారు కూడా హాజరవలసిందిగా కోరుకుంటున్నాం అండి. ముందుగా ఆ, వెంకటరాయపురం ఎన్ఆర్ వలస గ్రామ పంచాయతీ యొక్క నివేదిక అండి. ఈ పంచాయతీకి సంబంధించి ఫీల్డ్ అసిస్టెంట్స్ మరియు టెక్నికల్ అసిస్టెంట్స్ వారు హాజరవుతుందా కోరుకుంటున్నాం అండి. అదేవిధంగా శివరాంపురం అండ్ సుభద్ర గ్రామ పంచాయతీ, ఈ నాలుగు పంచాయతీ ఫీల్డ్ అసిస్టెంట్స్ హాజరవుతుందా కోరుకుంటున్నాండి. Thank you అండి.
Audit అనేది నైన్టీన్త్ రౌండ్ స్టార్ట్ అవుతుంది. SRP గారు చెప్పినటువంటి విషయాలన్నీ మీరు విని ఉంటారు. వాస్తవంగా అయితే ఏంటంటే మీకు ప్రతి సంవత్సరము జరుగుతున్నటువంటి SOCIAL AUDIT, ఈ సంవత్సరం SOCIAL AUDIT జరిగేటప్పుడు ఏవైతే తప్పులు జరిగావో వచ్చే సంవత్సరం ఆ SOCIAL AUDIT వచ్చేటప్పుడు ఆ తప్పు అనేది రిపీట్ అవ్వకూడదు. ఇప్పుడు ఏదైతే జరగకూడదని చెప్తున్నారో, ఇప్పుడు నేను రెండో సంవత్సరం ఆడిట్కి రావడం జరిగింది. కానీ గత సంవత్సరంలో ఏదైతే చెప్తున్నారో మళ్ళీ అదే సంవత్సరం అదే తప్పు అదే వర్క్లో చేస్తున్నారు. అంటే చెయ్యాలని చేస్తారా, చేయకూడదని చేస్తారా, చేస్తే ఏటవుతుందని చేస్తారా? ఒక్కసారి స్టాఫ్ అందరూ కూడా ఒకసారి పరిశీలన చేయండి. ఏంటంటే SOCIAL AUDIT అంటే ఏదో చేస్తారు, ఏదో అయిపోతుందని అనుకోకండి. గతంలో లేదు. సోషల్ ఆడిట్లో విధించిన ప్రతి రూపాయి కూడా CRD జమ చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఇదివరట్లాగే ఉంటుంది అన్నటువంటి విషయం అనేది ప్రతి ఒక్క నర నరాల్లోనే నిండిపోయి ఉన్నది. అలా అయితే జరగదు, ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు. పిల్లలు చదివించిన తర్వాత ఒకసారి పరీక్ష పాస్ అవ్వకపోయినా మరొకసారి అయినా పాస్ అయ్యి మంచి ఉత్తీర్ణంతో మంచి మార్కులు పాస్ అయ్యి మంచి ఉద్యోగాన్ని సంపాదించాలని తపనతో వాడు ముందుకెళ్తాడు. ఏ విధమైనటువంటి ప్రభుత్వం మనకు చేపట్టినటువంటి అంశాలు ఏమున్నా సరే చక్కగా పరిశీలన చేసి వాటిని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ఉంటుంది. ఎప్పుడూ అలాగే జరిగింది కదా అలాగే జరుగుతుందని మాత్రం ఎప్పుడూ అనుకోకండి. ప్రతి మంది కూడా జాగ్రత్తగా మీకు ఏదైతే వర్క్ ఇచ్చారో ఆ వర్క్ని సక్రమంగా చేయాలి. ఈ మధ్యనైతే వర్క్ క్లోజర్స్ అనేవి కానీ చాలా వర్క్లు మీరు మండలాలకు వచ్చి కూడా మా దగ్గరికి వచ్చి కూడా చేశారు. ఎందుకు చేశారు? మనం అప్పుడు చక్కగా చేయలేని కారణంగా పీడీ గారు ఆదేశాల మేరకు వచ్చి చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా చాలా రాత్రులు కష్టపడి చేశారు. కానీ అది కష్టం అనేది ఉన్నప్పుడు కూడా ఫలితం ఎప్పుడైతే వచ్చిందో దాని ద్వారా రిజల్ట్ మనకి ఆటోమేటిక్గా వస్తుంటది. ఆ విధంగా ప్రతి ఒక్కరూ కష్టంతో పనిచేసి ఏ విధమైన రిమార్క్ లేకుండా ఆడిట్లో ఉండాలని కోరుకుంటూ ఈసీ సెక్షన్ నుంచి మీకు తెలియజేయడం జరుగుతుంది.
జై శ్రీరామ్.
అదేవిధంగా ఇక్కడ అద్దాడి పంచాయతీలో ఇక్కడ రాశారు, ఫస్ట్ పంచాయతీలో ఏం రాశారంటే జియో ట్యాగ్ ఫోటోలు సబ్మిట్ చేయలేదంటే ఆయన ఆడిట్లో ఇచ్చారన్నారు. అదేవిధంగా అద్దాడి దగ్గరికి వచ్చేసరికి కూడా ఇక్కడ ఫోటోలు ఏమి కూడా సబ్మిట్ చేయలేదు. జియో ట్యాగ్ అనేది ప్రతిసారి మీరు ఫైల్లోకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా చేస్తారు. చేసేటప్పుడు ఇక్కడ సబ్మిట్ చేయకపోవడం కారణం ఏంటమ్మా? ఇప్పుడు ఒక పంచాయతీ నిందిస్తున్నాను కాదు, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయము, ఇక్కడ ఏది ఉంటే అదే రాస్తాము. కాకపోతే ఏంటంటే స్టార్టింగ్ కనుక మీకు ప్రతిదీ తెలియజేస్తున్నాం. ఎందుకు అలా జరుగుతుంది అంటే ఏపీఓ దాని మీద శ్రద్ధ పెట్టలేదా, ఈసీ దాని మీద పర్యవేక్షణ చేయలేదా, మీరు చేస్తే కానీ మీరు చేయరా? ఒకసారి పరిశీలన చేయండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఏదో జరిగిపోతుందని కాదు, ఇది ఎందుకు ఇలా జరుగుతుంది అనేది ఒకసారి ఆలోచన. ఓకే, thank you. Continue చేయండి. అద్దాలు కూడా సేమ్ అలాగే ఉంది. ఏదో ఒకటి ఇక్కడ ఇక్కడ ఇప్పుడు మీరే చూడండి, మీ సమక్షంలోనే చదువుతుంది. ఎంఐ ట్యాంక్ పనుల యొక్క జియో ట్యాగింగ్ చేసిన ఆస్తుల ఫోటోలు ఏం లేవు. పోనీ ఇక్కడ గ్రామ సభలు ఏమైనా చదివి రాశారా? ఏదండి దీని సంగతి ఏంటి చూడండి.
సార్,
కనీసం గ్రామ సభలో ఏది రాసినట్టు లేదు.
అంటే మనకి సార్ మ్యాండేటరీగా పెట్టాలి సార్ వర్క్ ఫైల్.
మీరు రాయలేదా, వాళ్ళు ఇవ్వలేదా? చూడండి, ఇక్కడ అంటే ఇక్కడ ఏది రాయలేదు.
అవును, అర్థమైందండి. అంటే వాళ్ళు నోట్ కెమెరా ఫోటో పెట్టారండి.
మీరు సీనియర్ మీరు సీనియర్ మోస్ట్ డిఆర్పీలు, మీరు ఇక్కడ రాసిన బట్టే అధికారి అంటే ఇప్పుడు సార్ లేరు కనుక మనం ఫ్రీగా మాట్లాడగలుగుతున్నాం దీని మీద.
అవునండి, అవునండి, తప్పలేదు. అవును సార్,
ఇక్కడ మీరు రాస్తే ఏం జరిగిందని రాయడానికి డిసిషన్ తీసుకోవడానికి ఉంటుంది. అంటే పూర్తిగా చేయలేదా, పూర్తిగా ఇవ్వలేదు, ఏంటి దీని పరిస్థితి?
అది మనకి సార్ చిన్న మాట అండి, మనకి పద్నాలుగు రకాల రికార్డులో మ్యాండేటరీగా పెట్టాలి సార్.
అయితే ఓకే ఓకే అయితే కంటిన్యూ కంటిన్యూ చేయండి.
అది అది పెడతారు, కింద పెట్టేస్తే రాదు సార్.
వెంకటరాయపురం కంటిన్యూ చేయండి. తర్వాత అదే.
సార్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముందుగా వెంకటరాయపురం గ్రామ పంచాయతీ నివేదిక. వెంకటరాయపురం గ్రామ పంచాయతీ సంబంధించి ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు మధ్యకాలంలో ఉపాధి పనులకు సంబంధించి నలభై ఒక పనులకు సంబంధించి యాభై యాభై ఎనిమిది లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల పదమూడు రూపాయలు, మెటీరియల్ సంబంధించి లక్ష అరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. పిఆర్ డిపార్ట్మెంట్ సంబంధించి రెండు పనులకి వేతనాల రూపంలో ఆరు వేల రూపాయలు, మెటీరియల్ సంబంధించి నాలుగు లక్షల తొంభై నాలుగు వేల ఐదు వందల నలభై ఐదు రూపాయలు ఖర్చు చేయడం జరిగిందండి. రెండో అంశం, గ్రామ సభకు ఇండిపెండెంట్ అబ్జర్వర్ హాజరు కాలేదు. ముప్పై తొమ్మిది మంది వైఎస్ శాఖతో గ్రామ సభ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మూడో అంశం పనుల వివరాలండి. నాలుగో అంశం కేటగిరీ పనులు కొలిచిన పనుల పనుల వివరాలు. ఐదో అంశం జాబ్ కార్డు కలిసినవి కలల వివరాలు. ఆరో అంశం ఎస్సీ ఎస్టీ బీసీ కుటుంబాలు వంద వంద రోజులు పూర్తి చేసిన కుటుంబాల వివరాలు.
ఏడు అంశం పదిహేడు అరవై ఆరు సెక్యులర్ ప్రకారం డిమాండ్ జరుగుతుంది, ఎన్నో డిమాండ్ నిర్వహించడం లేదు. ఎనిమిది అంశం job card updation eighty percent జరుగుతుందండి. తొమ్మిది అంశం పని సౌకర్యాలు లేవని వేతనదారులు తెలియజేయడం జరిగింది. పది అంశం నలభై ఒక పనులకి చెక్ మేనేజ్మెంట్ చేయడం జరిగింది జై గారు. పదకొండు అంశం ఆరు వందల డెబ్బై ఐదు మస్టర్లకు సంబంధించి ఏపీఓ గారు ఇరవై ఆరు మస్టర్ల సంతకం విజిట్ చేసిన సంతకం పెట్టడం జరిగింది. పన్నెండు అంశం ఏడు రకాల రిజిస్టర్ నిర్వహణ జరుగుతుంది. పదమూడు అంశం వీక్లీ మీటింగు ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా వీక్లీ మీటింగ్ ఏర్పాటు చేసినట్లు రిజిస్టర్ కలదండి. పద్నాలుగు అంశం వర్క్ నిర్వహణ జరుగుతుందండి. పదహారు అంశం ఒకే నంబర్ పదిహేను డెబ్బై ఏడు నాలుగు డెబ్బై రెండు చింతల చెరువు ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది ఐదు ఇరవై నాలుగు వరకు బలగ ధనంజయరావు జాబ్ కోడ్ నంబర్ పది నూట ఒకటి మూడు రోజులు సంబంధించి సంతకం వేలిముద్ర లేకుండా పేమెంట్ చేసినట్టు రికార్డు పరిశీలన నిర్ధారించడం జరిగింది. ఇటు అంశం వేస్ట్ డోర్ టు డోర్ తనిఖీలు అడగగా వాస్తవంగా పనిచేసాం, సంతకం అయితే పెట్టడం మర్చిపోవడం జరిగింది, వేతనం వాళ్ళకి అందిందని తెలియజేశారండి.
ఒకటి అప్పన్న ఎవరు? నాన్న, అది ఎటువంటి ఇదున్నా మీరే లైబిలిటీ. ఖచ్చితంగా రిపీట్ కాకుండా చూడండి.
పదిహేడు అంశం సంబంధించి ఆశ దిద్దుబాటు ఉంది సార్. ఒక రెండు రోజులు సంబంధించి ఒక వేస్ట్ సేకర్కి ఈ విషయం కూడా వేస్ట్ సేకర్తో డోర్ టు డోర్ తనిఖీలు అడగడం జరిగింది. అది లేట్ దిద్దుబాటు చేసుకుంటారని లేట్కి వెళ్ళడం వల్ల తెలియజేశారు. పద్దెనిమిది అంశం ఇది కూడా మస్టర్ దిద్దుబాటు సంబంధించి సార్. ఇది పదహారు వందల తొంభై రెండు రూపాయలు ఏడు రోజులు సంబంధించి మస్టర్లో దిద్దుబాటును అలాగే సంతక వేలిముద్ర లేకుండా కూడా పదహారు తొంభై రెండు రూపాయలు చెల్లించడం రికార్డు పరిశీలన నిర్ధారణ జరిగింది. పంతొమ్మిది అంశం సంబంధించి పదిహేను డెబ్బై ఏడు నాలుగు అరవై ఆరు గుల్లిగాం చెరువు ఎంబీ క్యాల్కులేషన్ సార్. ఇది పద్నాలుగు పద్దెనిమిది వందల నలభై రూపాయలు అదనంగా చెల్లించినట్లు ఎంబుక్ పరిశీలనలో నిర్ధారణ జరిగిందండి.
ఏది గ్రామ సభలో పని జరిగిందా?
పనిచేయండి ఎంబీ క్యాల్కులేషన్ అండి, అది క్యాల్కులేషన్ విషయం.
క్యాలిక్యులేషన్ సార్ నెంబర్లు ఇస్తావా? నెంబర్లు
ముందు ముందు చూస్తారు, వెనక్కి.
ఇరవై ఇరవై
ఇరవై అంశం సార్, ఒకే నెంబర్ పదిహేను డెబ్బై ఏడు నాలుగు అరవై ఆరు గుల్లిగాం చెరువు రెండు వేల ఇరవై నాలుగు జూలైలో పనిజరిగినట్లు రెండు వారాలకి ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది సార్. ఈ చెరువుకి సంబంధించి నీటితో ఉంది. దీనికి సంబంధించి మా బెంచింగ్ సెక్షన్ సంబంధించి పేమెంట్ ఇవ్వడం జరిగిందండి. దీనికి సంబంధించి ఫొటోస్ ఫస్ట్ ఫైల్లో జతపరచలేదు. ఇటు విషయం గ్రామ సభ చర్చిస్తే పని జరిగింది, కానీ ఫొటోస్ అనేవి ఆ టైంకి తీయలేదని తెలియజేశారు.
ఫొటోస్ పెట్టాలన్నా
ఈ చెరువులో నీరు ఉందా?
ఫొటోస్ ఇవేనా చూడండి.
సేమ్ లొకేషన్ అన్న.
మీరు ఏ ఫోటో ఇస్తే ఆ ఫోటో పేపర్ మీద అంటించుకోమని చెప్పాను. ఇంకా తెలియలేదు ఆడిట్ అంటే ఏంటి. మీరు ఆ సెట్ అంతా మాకు ఇవ్వాలా,
ఆ వర్క్ ఆ వర్క్ ఆ ఊ- ఊరి పేరు రాసి వర్క్ ఐడి రాసి కింద
సంతకం పెట్టి ఇవ్వాలా,
సంతకం పెట్టి ఇవ్వాలి. ఆ, ఇది ఇచ్చేయాలి.
నాకు ఇవ్వాలా, వాళ్ళకి కాదు.
వంద
వాళ్ళకో సెట్ ఇచ్చి నాకో సెట్. ఇక్కడ మీకు మీకు ఇంకో విషయం మరి తెలియదు, ఇక్కడ ఏదైనా సార్ డ్రాప్ చేసినా మీకు డ్రాప్ అవ్వదు. సోషల్ ఆడిట్లో మళ్ళీ మేము దాన్ని పెడితే పంపిస్తే శాట్లో ఓకే చేస్తే అప్పుడు మీకు డ్రాప్ అవుతుంది. అంతవరకు మీకు డ్రాప్ అవ్వదు. ఇలా ఫోటో తీస్తే యాక్సెప్ట్ చేయము. ఫస్ట్ పంచాయతీ అయినా ఏ పంచాయతీ అయినా సరే మీకు ఎన్నో రోజులు నేను చెప్తూనే ఉన్నాను, ఇది ఒక రోజు ఆడిట్ కాదు కదా. నా ఆఫీస్కి వచ్చినప్పుడు కూడా మీకు తెలియజేశాను, మీరు ఇవ్వండి అంటే మీకు కాదు మీ అందరికీ అదే చెప్తాను. మీ మీతో అది అర్థమైపోతుంది.
జై శ్రీరామ్.
మరి ఇంకొకరు ఇలాంటి ఫోటోలు చేస్తే మాత్రం
మీరు ఎవరైతే ఇప్పుడు ఎవిడెన్స్ అయితే పెడుతున్నారో దానికి ఒక వైట్ పేపర్ మీద ఆ ఫోటో పెట్టి ఆ వర్క్ ఐడి రాసి జియో కోఆర్డినేట్స్తో ఉండాలా, తర్వాత కింద సైన్ చేయాలి.
సంతకం చెయ్యాలి ఏదైనా.
ఏదైతే ఇప్పుడు నేను ఇక్కడ డిటిఎఫ్ లో రాస్తున్నాను ఎవిడెన్స్ సబ్మిటెడ్ అని, సేమ్ అన్నది డివో సెక్షన్కి వెళ్ళిపోవాలి. అది ఇంతకుముందు అయితే అది అడిగారు కాదు, ఇప్పుడు అడుగుతున్నారు.
అంటే అది అర్థం చేసుకో. కండక్ట్ చేయండి.
నెక్స్ట్ నెక్స్ట్
సార్ ఇరవై ఒకటి అంశం సార్, ఒకే నెంబర్ నూట అరవై నాలుగు ఎనభై ఒకటి సున్నా నాలుగు చిన్నపాలెం సార్. ఇది ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదిహేడు ఏడు ఇరవై నాలుగు మధ్యకాలంలో ఇది పనిచేయడం జరిగింది సార్. దీనికి చెరువులో వాటర్ లేని కారణంగా ఆ రోడ్డు సార్, ఇది దోనేడుపాలెం రోడ్డు వీటిలో పొలవరం తీసుకోవడం జరిగింది. ఎనభై హైట్ వేయడం జరిగింది. కొంతలో తేడా రావడం జరిగింది సార్, ట్వెల్వ్ పర్సెంటేజ్.
ఎంత వర్క్ జరిగింది సార్? ఎంత ఎంత
రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో జరిగింది సార్. లిమిట్స్ అయిపోయింది, కాలపరిమితి పూర్తి అయిపోయింది
నువ్వేం చెప్తావా? పది డెబ్బై మూడు సర్క్యులర్ అప్లై అవుద్దా? ఇది వస్తుందా ఎవిడెన్స్?
జై శ్రీరామ్.
ఇరవై రెండు
సార్. ఇరవై రెండు ఒకే నెంబర్ నూట అరవై నాలుగు ఎనభై ఒకటి పద్నాలుగు సన్నేశ్వర కాలం నుండి జీటీఆర్ పొలం వరకు సంబంధించి ఇది ఇరవై తొమ్మిది ఒకటి ఇరవై ఐదు టు ఇరవై ఒకటి రెండు ఇరవై ఐదు మధ్యకాలం జరిగిన రోడ్ సార్. ఇది ఇది ట్వెల్వ్ పర్సెంటేజ్ కొంతలో తేడా రావడం జరిగింది సార్. దీని ఖర్చు ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు సార్. మూడు వందల అరవై క్యూబిక్ మీటర్ అనేది రావడం జరిగింది. ఇది మార్చి ఫిబ్రవరి జరిగింది, ఇరవై ఐదు ఫిబ్రవరిలో, సంవత్సరం అవుతుంది సార్. ఇప్పటికి వన్ ఇయర్ కాలపరిమితి
విలేజెస్ ఏం చెప్పారు? పనిచేస్తుంది అన్నారా?
పనిచేసింది చెప్పారు సార్.
సార్ సార్ నా నా మొబైల్ అనేది యూట్యూబ్ లైవ్ పెట్టారు.
ఓకే, ఏదైనా అవసరం అయితే స్వామికి ఫోన్ చేయండి. లైవ్ అవుతుంది సార్ ఆల్రెడీ. సార్ ఒకసారి లైవ్ అవుతుంది. కలర్ సార్ ఒకసారి నాయుడుతో ఒకసారి మాట్లాడి లింక్ ఒకసారి షేర్ చేసింది సార్ మన జిల్లా గ్రూప్లో, స్టేట్ గ్రూప్లో. అదే మన ఎర్నాడు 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 ఇప్పుడు అయితే నాగేశ్వరరావు లిఫ్ట్ చేయలేదని ఎర్నాడుతో మాట్లాడని నాకు చెప్పాడు, లింక్ చేస్తాను అన్నాడు.
ప్లేస్ ఉంచాలి, ప్లేస్ మీ ఇంటికి ఇంటికి ఇంకో పేపర్, మంచి పేపర్ పెట్టండి.
ఒకసారి మాట్లాడు. ఓకే,
దాని విలువ ఎంత, దాన్ని డ్రాప్ చేస్తే ఎంత విలువ మరి చూసుకోండి.
స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది.
ఆ టాస్క్ విలువ ఎంత, మీరు ఫోటో పెట్టింది ఒక రూపాయి.
లేదు ఇంకా లేదు, గ్రామ పంచాయతీ స్టార్ట్ చేశాను సార్ ఫస్ట్ నుంచి. మొత్తం ఇరవై నాలుగు సార్.
సార్ ఇరవై మూడు ఒకే నెంబర్ నూట అరవై నాలుగు ఎనభై తొంభై ఐదు అండి.
వస్తాను వస్తాను వస్తాను. ఓకే.
గొల్లమాచరం నుంచి ఫేడచలం వరకు ఆర్సీపీ రోడ్డు పద్దెనిమిది నాలుగు ఇరవై ఇరవై నాలుగు నుండి ఎనిమిది ఐదు ఇరవై నాలుగు వరకు మూడు వారాలకు సంబంధించి ఐదు లక్షల అరవై వేలు ఖర్చు చేయడం జరిగింది సార్. ఇది కూడా కొలతలో తేడా రావడం జరిగింది సార్. ప్రజెంట్ అయితే మనం రోడ్డు పొడవరకు లోతు తీసుకోవడం జరిగింది సార్. వీళ్ళు పిట్ మెజర్మెంట్ ప్రకారం పేమెంట్ ఇవ్వడం జరిగింది.
ర్యాంప్ ఏం చెప్పింది?
గ్రామ సభలు వేతనదారు పనిచేసి వేతనాలు వేతనదారులకు అందేని తెలియజేశారండి. నెక్స్ట్ ఇరవై నాలుగు ఒకే నెంబర్ నూట యాభై ఎనిమిది యాభై మూడు పద్నాలుగు ముందులమన కోనేరు ఇరవై రెండు ఇరవై ఐదు ఇరవై నాలుగు మూడు ఇరవై ఐదు మధ్యకాలంలో నాలుగు వారాలకి నాలుగు లక్షల ఎనభై రూపాయలు ఖర్చు చేయడం జరిగింది సార్.
నాయుడు
ఇది చెరువు అనేది చాలా చిన్న చెరువు, పొడవడపు కొలత తీసుకుని ఎంబుక్ ప్రకారం హైట్ అయ్యడం జరిగింది సార్. ఇది కొలతలో తేడా రావడం జరిగింది సార్, ఇరవై ఎనిమిది శాతం.
Do not disturb Moda?
Inner bits చేసామని రాశారు.
ఎంబుక్లో ఇన్వర్ట్ రాయలేదు, కాకపోతే ఇన్వర్ట్ చేసామండి. కాకపోతే ఎంబుక్లో రికార్డింగ్ లేదు, ఎంబుక్లో రికార్డింగ్ లేదనమాట. అది
ఎంబుక్లో రికార్డ్ చేయాలా?
Do not disturb mode.
Record చేయలేదు కాబట్టి అది మనం తీసుకోలేదు సార్ పరిగణలోకి.
అంటే వాల్యూమ్ అయితే సరిపోతుంది, డబ్బు వాల్యూమ్
వాల్యూ అంటే కొలతలో ఇరవై ఐదు శాతం వచ్చింది సార్. చెరువు పొడవు
అది పెట్టలేదు, అది ఇన్నర్ బిట్స్ రికార్డ్ చేయలేదా?
ఒకసారి
ఆహా, పని నువ్వు చెప్పడం కదా.
ఎక్కడమ్మా? పైన కిందకి లాగాను.
నీకు ఫోటోలు అక్కడ చూపి.